బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వస్సలాతు వస్సలాము అలా ముహమ్మద్ రసూలిల్లాహ్. ప్రేక్షక మహాశయులారా, గౌరవనీయులైన పెద్దలారా, అభిమాన సోదర సోదరిమణులారా, అందరికి ఇస్లామీ అభివాదం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు రాజ్యాంగానికి బద్ధ విరుద్ధం. ముస్లింల హక్కులను హరించడమే ఈ బిల్లు యొక్క ఉద్దేశం. వక్ఫ్ అంటే ఏమిటి మనమందరం తెలుసుకోవాలి. వక్ఫ్ అనే పదం అరబిక్ పదమైన వక్ఫా నుండి వచ్చింది. అంటే పులి స్టాప్ పెట్టడం, లేదా విడదీయలేని, రద్దు చేయలేని, తిరిగి వాపసు తీసుకోలేని విరాళం, దానాన్ని వక్ఫ్ అని అంటారు. వక్ఫ్ భూములకు సిసలైన యజమాని అల్లాహ్ మాత్రమే, సృష్టికర్త అయిన అల్లాహ్ మాత్రమే. వక్ఫ్ ఆస్తులు సృష్టికర్త విశ్వప్రభైన అల్లాహ్కు మాత్రమే చెందుతాయి. ఆ ఆస్తులను దాతలు కూడా తిరిగి తీసుకోలేరు. వక్ఫ్ ఆస్తుల్ని శాశ్వతంగా విక్రయించడం లేదా లీజుకు ఇవ్వడం సాధ్యం కాదు. ఇస్లాం బోధనల ప్రకారం వక్ఫ్ ఆస్తులు ముఖద్దస్, అంటే పవిత్రమైన ఆస్తులు. ఈ ఆస్తులు ముస్లిం పూర్వీకులు అల్లాహ్ పేరు మీద, అల్లాహ్ ప్రసన్నత కోసం, పరలోక సాఫల్యాన్ని కాంక్షిస్తూ దానం చేసిన ఆస్తులు. ముస్లిం సమాజం వక్ఫ్ ఆస్తుల ఆదాయాన్ని ముస్లిం సమాజంలోని వితంతువులు, అనాథలు, నిరుపేదలు మరియు ప్రజా సంక్షేమం కోసం వినియోగించుకోవాలి. వక్ఫ్ ఆస్తుల్ని అమ్మడం లేదా ఇతరుల పేర్ల మీద దానం చెయ్యడం లేదా దాతల కుటుంబీకులు తిరిగి వాపసు తీసుకోవడం ఇస్లాం బోధనల వెలుగులో నిషిద్ధం. వక్ఫ్ ఆస్తుల్ని ఎవరైతే పిత్రార్జిత ఆస్తులుగా భావించి అమ్ముతున్నారో ఇంతకుముందు అమ్మారో వాళ్ళు ముస్లిములు అయినా ఇస్లాం బోధనల వెలుగులో వారు ఈ ప్రాపంచిక జీవితంలో సర్వనాశనం అవడం ఖాయం. అంతేకాదు, మరణానంతరం తీర్పు దినాన అల్లా ఆగ్రహానికి గురై నరకాగ్నికి ఆహుతి అవుతారని దివ్య ఖురాన్ మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి బోధనల ద్వారా స్పష్టంగా తెలుస్తుంది. వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు రాజ్యాంగానికి విరుద్ధం ఎలా అంటే, వక్ఫ్ సవరణ బిల్లు వాస్తవానికి రాజ్యాంగంలోని అధికరణ ఇరవై ఐదు మరియు ఇరవై ఆరుకు బద్ధ విరుద్ధం. రాజ్యాంగంలోని అధికరణ ఇరవై ఆరు ఇరవై ఐదులో భారతీయ పౌరులందరికీ సమానమైన మనస్సాక్షి, స్వేచ్ఛ మరియు తమకు ఇష్టమైన మతాన్ని స్వీకరించే, ఆ మతంపై ఆచరించే మరియు ఆ మతం గురించి అందులో ఉన్న మంచి గురించి ప్రచారం చేసే హక్కు ఇవ్వబడింది. అధికరణ ఇరవై ఆరులో పౌరులందరికీ మతపరమైన మరియు ధార్మిక ప్రయోజనాల కోసం సంస్థలను స్థాపించడానికి మరియు నిర్వహించడానికి హక్కు ఉంది. వక్ఫ్ సవరణ బిల్లు ఇరవై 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 నాలుగులో అంటే రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర ప్రభుత్వం తీసుకురావాలనుకున్న నలభై నాలుగు సవరణలలో ఏ ఒక్క సవరణలో కూడా సదుద్దేశం కనబడటం లేదు. పైగా ఈ వక్ఫ్ సవరణ చట్టం ద్వారా వక్ఫ్ ఆస్తుల్ని, ఇక్కడ గమనించాలి, వక్ఫ్ ఆస్తుల్ని కార్పొరేట్ సంస్థలకు, ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టడానికి చేసిన సవరణలుగా ఉన్నాయని ముస్లిం జమాతులు, ముస్లిం పర్సనల్ లా బోర్డు మరియు ముస్లిం స్వచ్ఛంద సంస్థలు భావిస్తున్నాయి. వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగులో తీసుకురావాలనుకున్న సవరణలో కొన్ని ఇవి, కొన్ని మచ్చుకు తెలియజేస్తున్నాం. వక్ఫ్ బోర్డు కమిటీలో ఇతర మతస్థుల వారికి కూడా, అంటే ముస్లిములు మాత్రమే కాదు, ఇతర మతస్థుల వారికి కూడా సభ్యత్వం కల్పించాలని ఇందులో సవరణ తీసుకురావాలనుకుంటున్నారు. అలాగే వక్ఫ్ ట్రిబ్యునల్ అధికారాలను తగ్గించడం మరియు జిల్లా కలెక్టర్లకు అధికారాలు అప్పజెప్పడం. ఇకపోతే వక్ఫ్ ఆన్ యూజ్ అంటే బోర్డులో, వక్ఫ్ బోర్డులో రిజిస్టర్ లేని మరి ఎలాంటి దస్తావేజులు లేని మసీదులు, మదరసాలు, ఈద్గాలు, దర్గాలకు చట్టబద్ధత లేకుండా చేయడం. ఇక నాలుగో విషయం, సెంట్రల్లో ఏర్పడే వక్ఫ్ కమిటీలో స్త్రీలకు మా స్త్రీలకు కూడా సభ్యత్వం కల్పించడం, అందులోనూ ఇతర మతస్థుల స్త్రీలకు సభ్య సభ్యత్వం కల్పించడం. ముస్లిములు మరియు రాజ్యాంగ ప్రియుల కర్తవ్యం ఏమిటి ఈ సందర్భంలో? వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు భారత రాజ్యాంగానికి విరుద్ధం కనుక ఈ బిల్లును ముస్లిం జమాతులు, రాజ్యాంగ ప్రియులు ఎట్టి పరిస్థితుల్లోనూ స్వీకరించరు, స్వీకరించకూడదు. కేంద్ర ప్రభుత్వం ముస్లిముల మతపరమైన విషయాలలో జోక్యం చేసుకోవడాన్ని ముస్లిం పర్సనల్ లా బోర్డ్ మరియు ఇతర ముస్లిం జమాతులు తీవ్రంగా ఖండిస్తున్నాయి. వక్ఫ్ అల్లా ఆస్తులను పరిరక్షించుకోవలసిన బాధ్యత ముస్లిములపై ఉంది. ఇది ముస్లిముల నైతిక, ధార్మిక, రాజ్యాంగ విధి. ముస్లిం ఈ వక్ఫ్ బోర్డ్ వక్ఫ్ ఆస్తులను పరిరక్షించుకోవడం ముస్లిముల నైతిక, ధార్మిక, రాజ్యాంగ విధి. ఇకపోతే మన ప్రజాప్రతినిధులు ఉన్నారు కదా, ప్రజాప్రతినిధులు తమ బాధ్యతను గుర్తించాలి, తమ బాధ్యతను నిర్వర్తించాలి. భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతామని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతామని, మేము స్వీకరించబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నిర్వహిస్తామని దైవ సాక్షిగా ప్రమాణం చేసిన ప్రజాప్రతినిధులు తాము చేసిన ప్రమాణానికి కట్టుబడి ఉంటూ ఇప్పుడు పార్లమెంటు సమావేశాల్లో ప్రవేశపెట్టబోతున్న వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును వ్యతిరేకించాలని, ఆ బిల్లును కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని ముస్లిం సమాజం కోరుతూ ఉంది.